అమ్మ, మీ పేరు చెప్పండి.
అరుణ.
అమ్మా, ఇప్పుడు ఈ, ఆ, జగన్ ప్రభుత్వం చూశారు కదా మీరు. జగన్ ప్రభుత్వంలో మీకేమన్నా మేలు జరిగినదా?
అవును. నాకు మేలే జరిగింది జగన్.
ఏం జరిగిందమ్మా?
అంటే నాకు పింఛన్ మూడు వేలు వస్తుంది ఇప్పుడు.
ఉమ్,
హ్మ్. పింఛన్ కూడా ఇంటికొచ్చి ఇస్తున్నారు. అప్పుడు ఓ సచివాలయాలకు గానీ, ప పంచాయతీ ఆఫీసులకు గానీ పోవాల్సొచ్చేది.
ఉమ్,
ఇప్పుడు, ఇప్పుడు ఆ ఛాన్స్ లేకుండా ఇంటికే వస్తుంది.
ఉమ్.
సో, దానికోసమని నేను జగన్‌కే మళ్ళీ ఓటు వేయాలని అనుకుంటున్నాను.
అవునా? కానీ జగన్మోహన్ రెడ్డి ఏ, చేసిన అభివృద్ధి ఏమీ లేదు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎట్లా చూస్తారు మీరు?
అయి కామన్ గదా! ఆ విషయాలు మనకు తెలియదు.
ఉమ్,
అది వాళ్ళు వాళ్ళు ఎట్లైనా చూసుకొని, కానీ నా వరకు నేను చూసుకున్నాను.
ఉమ్, ఉమ్.
అది మాత్రమే నేను చెప్పగలుగుతాను.
ఓకే. అంటే మీతో పాటు మీ చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల కూడా జగన్ ప్రభుత్వంలో ఎవరైనా అభివృద్ధి చెందారా?
ఇంటి చుట్టూ అవును. మా ఇంట్లోనే మా అమ్మకు గూడా ఇప్పుడు పద్దెనిమిది వేలు నెలకి సంవత్సరానికి ఏస్తన్నారు.
ఉమ్,
అట్లా ఐదేండ్లు వేశారు గాబట్టి, మా ఇంటి వరకు మా అమ్మకు వచ్చింది.
ఉమ్,
నాకు వచ్చింది.
ఉమ్.
ఆహ్, దానికోసమని అభివృద్ధి చెందిందని నేను అనుకుంటున్నాను.
అమ్మ, ఇప్పుడు ఇక్కడ రాయలసీమలో ఎక్కువగా మంచినీటి ఎద్దడి ఎక్కువగా ఉండేది, నీటి కష్టాలు ఎక్కువ ఉండేవి, తాగునీటి కష్టాలు ఎక్కువ ఉండేవి అని చెప్పి చాలా అనేవాళ్ళు. ఒకప్పుడు పరిస్థితిని మరి ఇప్పుడు మారిందా?
అవును. ఇప్పుడు నీళ్ళు పుష్కలంగా వస్తున్నాయి మాకు.
అవునా? ఇరవై నాలుగు గంటలు వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయి.
ఓకే. ఓకే. మరి మీరు జగన్ ప్రభుత్వం నుంచి ఇంకా ఏమన్నా ఒకవేళ జగన్ నెక్స్ట్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వం కొలువు తీరితే ఇంకా ఎలాంటి అభివృద్ధి కావాలని మీరు కోరుకుంటున్నారంటే ఏం చెప్తారు?
ఇంకా అభివృద్ధి అంటే ఇంకా ఏం లేదు, నిరుద్యోగ కొరత ఉన్నది.
ఉమ్,
అది పూర్తి అయ్యి ఎవరు అందరూ నిరుద్యోగులే ఉన్నారు గాబట్టి, నిరుద్యోగంగా ఎవరు ఉండకుండా అందరి జీవన ఉపాధి కలిగి మంచిగా ఉ అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫైనల్గా ఒక్క మాట చెప్పండి అమ్మా, మీరు మీ కుటుంబంలో మీకు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి జరిగింది, కొంత మేలు జరిగిందని మీరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే మేలు ఎక్కువ చేస్తానని చెప్పి చంద్రబాబు చెప్తున్నాడు. లేదు, జగన్ రెడ్డి అభివృద్ధి చేయట్లే చేయలేదు, నాకు ఓటు వేయండి అని చెప్పి షర్మిలమ్మ అడుగుతుంది. ఎవరిని నమ్ముతారు మీరు?
ప్రస్తుతం నేను జగన్‌నే నమ్ముతాను.
అవునా?
హ్మ్.
ఎందుకని?
అంటే కొన్ని కొన్ని చేసినాడు జగను.
ఉమ్,
జగన్ ప్ర అంటే చంద్రబాబు చానా సీనియరు.
ఉమ్,
ఆహ్, జగన్ కొంచెం జూనియర్ క్యారెక్ట్ కేటగిరీ కిందకే వస్తాడు కాబట్టి కొంచెం మేలే చేసినాడు.
ఉమ్, ఉమ్,
నా వరకైతే మేలు చేస్ చేసిండని నేను అనుకుంటున్నాను.
ఉమ్. సో ఎవ అంటే మీ మీ మీరు మళ్ళీ ఎవ- ఎవరిని బలపరుస్తారు మీరు?
జగన్‌నే.
అవునా?